Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు గులాబీ మొక్కలు మన గార్డెన్లో ఎప్పుడూ పూస్తూ ఉండాలంటే ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి వాటికి అనేది ఈరోజు నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. గులాబీ పువ్వులు ఎక్కువగా పూయాలంటే ఎక్కువ కొమ్మలు ఉండాలండి మొక్కకి. అప్పుడే మనకు ఎక్కువ పూలు పూస్తాయి. ఎందుకంటే కొత్త కొమ్మలకే మొగ్గలు పువ్వులు అనేటివి వస్తాయి కాబట్టి ఎక్కువ కొమ్మలు మొక్కకు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎట్లా ఎక్కువ కొమ్మలు వస్తాయి మొక్కకి అని మీకు ఒక డౌట్ రావచ్చు. అయితే ఎక్కువ కొమ్మలు రావడానికి అయితే మొక్కకి కావలసినంత నైట్రోజన్ ఇంకా కాల్షియం కూడా ఉండాలి. ఈ రెండు ఎప్పుడైతే మొక్కకు కరెక్ట్గా అందుతాయో అప్పుడే మంచి గ్రోత్ అనేది చూస్తాం. అంటే ఎక్కువ కొమ్మలు అనేది రావడం మన మొక్కకి మనము చూస్తాము. మొక్కకి ఫర్టిలైజర్ ఇచ్చామా అంటే ఇచ్చాము అన్నట్టుగా కాకుండా మొక్కకి ఏ ఫర్టిలైజర్ కావాలి, దేంట్లో ఏమిస్తే ఏముంటుంది, మరి మొక్కకి ఏది అందుతుంది అనేది కూడా మనకు ఒక అవగాహన కలిగి ఉంటేనే మరి అప్పుడే మనం చక్కగా గార్డెనింగ్ చేసుకోవచ్చండి. నైట్రోజన్, కాల్షియంతో పాటు మొక్కకి ఫాస్ఫరస్ ఇంకా పొటాషియం కూడా చాలా అవసరము పువ్వులు ఎక్కువ పూయాలంటే. మరి ఫాస్ఫరస్ అనేది రూట్ సిస్టమ్ని కూడా బాగా బలపరుస్తుంది, స్ట్రాంగ్గా. మరి ఎప్పుడైతే రూట్ సిస్టమ్ మట్టిలో బాగుంటుందో అప్పుడే పైకి కూడా మొక్క చాలా బాగా ఎదుగుతుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, మంచిగా మొగ్గలు పువ్వులు కూడా మంచి సైజులో మంచి కలర్లో కూడా వస్తాయి. ఇంకొక పాయింట్ ఏంటంటే మట్టి ఏదైతే మొక్క మనం గులాబీ మొక్క పెట్టినామో ఆ పాట్లోని మట్టి మరి అసిడిక్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. అసిడిక్ సాయిల్ అంటే గులాబీ మొక్కలకి చాలా ఇష్టము. మరి అదేవిధంగా ఆ సాయిల్ని ఎప్పుడు ఎలా అసిడిక్గా ఉంచుకోవచ్చు అనేది కూడా నేను చాలా వీడియోసే షేర్ చేసి ఉన్నాను ఆల్రెడీ. ఈరోజు మరి నేను ఇచ్చే ఫర్టిలైజర్లో మీకు ఇవన్నీ నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇంకా కాల్షియంతో పాటు ఈ మట్టి కూడా అసిడిక్గా ఉంటుందండి. నెక్స్ట్ మనం చేయవలసిన ఇంపార్టెంట్ పని ఏంటంటే డెడ్ హెడ్డింగ్స్ అనేటి ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అంటే పువ్వు అయిపోయిన తర్వాత, పూసి అయిపోయిన తర్వాత మనం మొక్క పైన అట్లనే వదిలేయకుండా వాటిని చక్కగా మనం కటింగ్ చేసేసేయాలి. పువ్వు దగ్గర నుండి కిందకు ఒక రెండు ఆకులు మూడు ఆకులు కిందకి మనం కటింగ్ చేసినాం అనుకోండి, చక్కగా లైట్ ప్రూనింగ్ అవుతుంది. అక్కడ నుండి ఆ పువ్వును కూడా తొలగించడం వల్ల ఎనర్జీ అనేది మళ్ళీ కొత్తగా మొగ్గలు రావడానికి, పువ్వులు పూయడానికి మరి ఆ మొక్క అనేది యూజ్ చేసుకుంటుంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు అయిపోయిన పువ్వులను వెంటనే కటింగ్ చేసేస్తూ ఉండాలి. చాలామంది కమెంట్స్ చేస్తూ ఉంటారు, గులాబీ పూలు ప్రాపర్గా పూయట్లేదు, మంచి షేప్లో కానీ మంచి కలర్ కూడా పూయట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఏం చేయాలని.
వీటికి సొల్యూషన్ అయితే మనము సన్లైట్కి పెట్టాలండి మొక్కని. మీరు ఒకవేళ మీ మొక్క నీడకుంటుందేమో, ఎండ సరిపోవట్లేదేమో, ఒకసారి మీరు ఎండకు షిఫ్ట్ చేసి చూడండి. చక్కగా పూలైతే మంచి ఆకారంలో మంచి కలర్లో పూస్తాయి. గులాబీ మొక్క ఉన్న మట్టిలో ఎప్పుడు కూడా మాయిశ్చర్ అనేది ఉండాలి. మొత్తం డ్రై అయిపోనియద్దు. అట్లా అని ఎప్పుడు కూడా తడిగా ఉంచొద్దు ఆ మొక్కని. మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ వాటరింగ్ అనేది టైం టైంకి చేస్తేనే గులాబీ పూలు చాలా బాగా పూస్తాయండి. వీటన్నిటిని కూడా మనం దృష్టిలో నుంచుకొని మనము టైం టైంకి వీటికి చేయవలసిన పనులు చేస్తేనే అప్పుడే మనకు చక్కగా పూలు పూస్తాయి. నెక్స్ట్ వచ్చేసి పెస్ట్ అండి. పెస్ట్ అటాక్ అయితే ఈ గులాబీ మొక్కలకి ఎక్కువ లీఫ్ కర్ల్ కనిపిస్తుంది మనకు, ఆకుముడత, నెక్స్ట్ ఈ అపిడ్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి. వారానికి ఒకసారి చక్కగా నీమ్ ఆయిల్ ఒక లీటర్ నీళ్ళల్లా ఒక ఫైవ్ ఎంఎల్ వేయండి. ఎక్కువ పెస్ట్ ఉంటే కనుక టెన్ ఎంఎల్ వేసుకోండి. ఇట్లా టెన్ ఎంఎల్ నీమ్ ఆయిల్ వేసేసి చక్కగా ఒక రెండు చుక్కలంత షాంపూ వేసి ఒక్క స్పూన్ వంట సోడా కూడా కలపండి. మీరు కలిపి చక్కగా స్ప్రే చేయండి. మొక్క మొత్తం చక్కగా నీట్గా అయిపోతుంది మొక్క అంతా కూడా. అప్పుడు ఎలాంటి పెస్ట్ అటాక్ అనేది మొక్కకు రాదు. పెస్ట్ ఉంటేనే మనం స్ప్రే చేయాలని ఏం లేదండి. పెస్ట్ లేకపోయినా కూడా ఎవ్రీ వీక్ అదొక పనిలాగా పెట్టుకొని వార వారం మనం స్ప్రే అనేది చేసినాం అనుకోండి, అసలు ఇంకా పెస్ట్ రాకుండానే ఉంటుంది. ఈ కొమ్మ చూడండి విరిగింది, అయినా కానీ పువ్వు అనేది ఓపెన్ అయింది. మొగ్గగా ఉన్నప్పుడే విరిగింది, ఎందుకంటే కొంచెం పడిపోయింది అనమాట పాట్, అందుకని అక్కడ విరిగింది. అయితే చూద్దాంలే అని వదిలేసినా కానీ చక్కగా పువ్వు అయితే పూస్తుంది. టూ త్రీ డేస్ అయితే ఇంకా అయిపోతుంది. అప్పుడు నేను అది కట్ చేసేస్తాను అక్కడికి. మరి ఇట్లా మనమైతే మొక్కకి ఎప్పటికప్పుడు అయిపోయిన ఆకులు అంటే ఎండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు ఉంటుంటాయి కదా మొక్కకి, వాటిని కూడా మనం ఎప్పటికప్పుడు తీసేయాలండి. ఎనర్జీ మొక్కకు వేస్ట్ కాకుండా పువ్వులు పూయడానికి యూజ్ చేసుకోవాలి అని అంటే మాత్రం తప్పకుండా మరి ఆ ఆకులను అయితే తీసేయాలి. ఇట్లా పువ్వులు పూయని కొమ్మలు కొన్ని ఉంటాయి అన్నమాట, వీటిని కూడా మనము కత్తిరించాలి. కత్తిరియడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఎక్కడైతే మనం కట్ చేస్తామో అక్కడ నుండి రెండు కొమ్మలు వస్తాయి. ఒక్క ప్లే ఒక్క కొమ్మ కట్ చేస్తే రెండు కొమ్మలు వచ్చి చక్కగా అక్కడ మొగ్గలు పూలు అనేటివి పూస్తాయి. కట్ చేయడానికి మీరైతే ప్రూనర్ యూజ్ చేయండి. ఈ విధంగా ఒకటేసారికి మనం ఇట్లా కట్ చేసినప్పుడు అవి కట్ అయిపోవాలి, అప్పుడైతేనే మనకు డైబ్యాక్ సమస్య అనేది రాదు. ఇట్లా కట్ చేసిన తర్వాత చిన్నగా మీరు పసుపు కానీ, అలోవెరా జెల్ కానీ, లేదు అని అంటే దాల్చిన చెక్క పొడి కానీ ఏదో ఒకటి మీరు ఆ కట్ చేసిన ప్లేస్లో మీరు అంటించితే మీకు డైబ్యాక్ సమస్య అనేది కూడా రాకుండా ఉంటుంది. గులాబీ మొక్కలలో ముఖ్యంగా ఈ సమస్య అనేది చాలా బాధ పెడుతూ ఉంటుంది. కొన్నిసార్లు మొక్క చాలా బాగా వచ్చినట్టే వస్తుంది, మనం ఒక్కసారి కటింగ్ చేయగానే అవంతా కూడా మళ్ళీ ఎండిపోయినట్టు బ్లాక్గా అయిపోతాయి కొమ్మలన్నీ కూడా. కటింగ్ చేసినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి, ఆ పాట్లోని ఏది కూడా ఆకులు ఎండిపోయిన ఆకులు పడుతూ ఉంటాయి కదా, అవి ఏవి కూడా ఉండకుండా ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు తప్పకుండా మట్టి అనేది లూజ్ చేసుకోవాలి. ఈ విధంగా తప్పకుండా లూజ్ చేసినాకనే మనం ఫర్టిలైజర్ ఇస్తే మొక్క మంచిగా గ్రహించుకుంటుంది ఆ ఫర్టిలైజర్ అనేది రూట్స్ ద్వారా. మరి ఈ ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ ఏంటంటే ఆరెంజ్ పీల్ ఫర్టిలైజర్ అండి. అయితే మనము కమలా పండ్లు తెచ్చుకుంటాం కదా, ఇంటికి తెచ్చుకున్నాక వాటి తొక్కలు ఉంటాయి కదా, వాటిని బాగా ఎండకు పెట్టేసి మంచిగా పౌడర్ చేసి ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటుంటాను నేను మొక్కలకి ఇవ్వడానికి. మరి ఈ ఫర్టిలైజర్లో మంచి నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇంకా పొటాషియం ఉంటుంది. మనం ముందు చెప్పుకున్నట్టుగా ఇవైతే సమృద్ధిగా వీటిలో ఉంటాయండి. చూడండి, ఇక్కడ ఒక పన్నెండు ఇంచుల పాట్కి నేను ఒక స్పూన్ వేస్తున్నాను ఇక్కడ. ఈ ఫర్టిలైజరు మనం ఎన్ని రోజులైనా కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనకు దొరికినప్పుడే ఆ తొక్కలని, ఆరెంజ్ తొక్కల్ని బాగా ఎండబెట్టేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా నేను కాల్షియం కోసం అయితే ఇక్కడ నువ్వుల పొడి తీసుకుంటున్నాను. చూడండి, కిచెన్లో నాకు ఎప్పుడు కూడా నేను అందుబాటులో పెట్టుకుంటాను ఈ నువ్వుల పొడి. ఇక్కడ కూడా నువ్వుల పొడి కూడా ఒక స్పూన్ తీసుకుంటున్నాను చూడండి. సేమ్ అదే స్పూన్తో ఒక స్పూన్ తీసుకున్నాను. ఫుల్ రిచ్ కాల్షియం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాఫీ పౌడర్ అండి. ఒక హాఫ్ స్పూన్ మాత్రమే కాఫీ పౌడర్ నేను ఇక్కడ వేస్తున్నాను. అయితే ఈ కాఫీ పౌడర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మట్టి అనేది అసిడిక్గా ఉంటుంది. నేను ముందు మీకు చెప్పినట్టుగా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియంతో పాటు మట్టి కూడా అసిడిక్గా ఉండాలని చెప్పాను కదా. ఇప్పుడు నేను ఈ రోజు ఇచ్చినటువంటి ఈ ఫర్టిలైజర్ ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటుంది. ఈ ఫర్టిలైజర్ ఇట్లా మనం పదిహేను రోజులకు ఒక్కసారి మన గులాబీ మొక్కలకి ఇవ్వడం వల్ల రెగ్యులర్గా పూలు అయితే చాలా బాగా పూస్తాయండి. ఫర్టిలైజర్ ఇచ్చాక చక్కగా వాటరింగ్ అయితే చేసేయండి మొక్కకి. మరి ఒక గులాబీ మొక్కలకే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.